భూములకు సంబంధించినటువంటి విషయం, వాళ్ళు ఎప్పుడో సంక్రాంతికి ఈ ఇంటి స్థలాలు పంచుతామన్నారు, ఆ తర్వాత ఉగాదికి ఇంటి స్థలాలు పంచుతామన్నారు, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా కూడా ఇళ్ల స్థలాలు పంచుతామన్నారు. ఇళ్ల స్థలాల్లో వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళకి వాటాల దగ్గర తెగనటువంటి పరిస్థితి ఉంది. కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఐదు లక్షల విలువ చేయనటువంటి భూమిని డెబ్బై లక్షల రూపాయలకి ప్రభుత్వంతో కొనించి ప్రభుత్వం ధనాన్ని, ప్రజా ధనాన్ని మొత్తాన్ని కూడా దుర్వినియోగం చేసి వైఎస్ఆర్సీపీ నాయకులు జేబులు నింపుకుంటా ఉన్నటువంటి పరిస్థితి, స్వయాన వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి దళిత వ్యతిరేక కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో విపరీతంగా బయటపడతా ఉంటే వీటి నుంచి డైవర్ట్ చేయటానికి అంబేద్కర్ స్మృతి వనం, బాబు జగజ్జీవనరావు స్మృతి వనం రాజధాని నడుబడ్డున ఉంటే దాన్ని కాదని చెప్పేసి విజయవాడలో పెట్టడానికి ఒక ప్రయత్నం చేశారు. విజయవాడలో పెట్టడానికి మేము ఏమాత్రం కూడా వ్యతిరేకం కాదని మరోసారి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే విజయవాడలో మీరు పెట్టాలనుకున్నటువంటి స్థలం కోర్టు వివాదాల్లో ఉన్న సంగతి మీకు తెలియదా? రేపొద్దున ఎవరైనా మళ్ళీ కోర్టులో వేస్తే తెలుగుదేశం పార్టీకి ఇది ఇష్టం లేదు విగ్రహం పెడతాం, లేకపోతే తెలుగుదేశం పార్టీ కోర్టులో వేయించిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మీద ఒక రాజకీయ దురుద్దేశాన్ని ఆపాదించడం కోసం మీరు చేసినటువంటి కుట్ర కాదని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం.